హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో నైరుతి ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడిందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇది అల్పపీడనంగా అయితే మారింది. దీని ఫలితంగా ఏపీలోని పలు జిల్లాల్లో రానున్న 3 నుంచి 4 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక బంగాళాఖాతం నైరుతి ప్రాంతంలో కొద్ది రోజుల కిందట ఏర్పడిన ఈ ఆవర్తనం అయితే తాజాగా అల్పపీడనంగా మారింది. సముద్ర తలం నుంచి 1.5 కిలోమీటర్ల ఎత్తులో తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు కూడా విస్తరించి ఉంది. క్రమంగా ఇది తమిళనాడు దక్షిణ తీర ప్రాంతం, పుదుచ్చేరి, శ్రీలంక వైపు అయితే కదులుతోందని చెప్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఈ నెల 15, 16 తేదీ వరకు కూడా యానాం, అలాగే ఏపీ దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడవచ్చు అంటే కనుక రానున్న 3 నుంచి 4 రోజుల పాటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు, కడప, అనంతపురం, సత్యసాయి, పుట్టపర్తి జిల్లాల్లో అత్యధిక వర్షపాతం అయితే నమోదు కావచ్చని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక అలాగే రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే విశాఖపట్నం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక ఏపీతో పాటుగా ఈ యొక్క అల్పపీడనం ప్రభావం అటు తమిళనాడుపై కూడా తీవ్రంగా ఉండబోతోందని అయితే వాతావరణ శాఖ అధికారులు మరోసారి హెచ్చరిస్తున్నారు. చెన్నై సహా ఉత్తర కోస్తా జిల్లాలు, చెంగల్పట్టు, కాంచీపురం, రాణిపేట్, తిరుపత్తూర్, కడలూరులో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే తమిళనాడుతో పాటు ఏపీలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక తమిళనాడులోని దక్షిణ ప్రాంత జిల్లాలైన విల్లుపురం, తంజావూరు, తిరువారూరు, నాగపట్నం ఇలా పలు ప్రాంతాల్లోని కన్యాకుమారి జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.